నా యుద్ధం నేనే చేస్తా, ఎలా చేయాలో భగవంతుడు నాకు శక్తినిచ్చాడు, తెలివితేటలు ఇచ్చాడు. కానీ మీకు అవసరమైనప్పుడు ఖచ్చితంగా మీతో నిలబడతాం, మీకు కష్టం వస్తే మేము ఉంటాం, ఈ నియోజకవర్గంలో కావాల్సిన కార్యకర్తలకు అండగా ఉంటాం. మాకున్న పరపతినో దెబ్బతీయాలని చూడాలనే ప్రయత్నం చేస్తే దానికి తగ్గట్టు ప్రతిఫలం ఉంటుంది, తిరుగుబాటు ఉంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి నాదంతా కూడా ఇక్కడ ఎవరు కార్యకర్తల మీద నేను రుద్దను. నేను ఇక్కడున్న ఈ నియోజకవర్గంలో ఒక్క కార్యకర్తను చెప్పమానంటే ఏ రోజైనా నేను చెప్పి ఇదిగో మీరు పలానాడు మాట్లాడాడు, పలానా కాన్స్టిట్యున్సీలో పలానాడు వ్యతిరేకంగా చేస్తున్నారు, మీరు వెళ్ళండి, నిలదీయండి, మీరు అడ్డుకోండి అని నేను చెప్పిన పరిస్థితి ఒకటి చెప్పండి ఈ నియోజకవర్గంలో. అది నా నైజం కాదు, నా లక్షణం కాదు. నేను మొన్న అధికారులు కూడా నేను అదే చెప్పాను.